అందరికీ నమస్కారం. ఇంటింటా ఇన్నోవేటర్ అనే కార్యక్రమాన్ని మన భూపాలపల్లి జిల్లాలో ప్రోత్సహించడం కోసమని మన ప్రభుత్వం తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ నుంచి నరేందర్ అనే కోఆర్డినేటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి వాళ్ళకి ఏదో ఒక ఇన్నోవేషన్ చేసేటటువంటి ఏదో కొత్త పరికరాన్ని, కొత్త దాన్ని చేసే అలవాటు ఉంది. దాన్ని ప్రోత్సహించే ఉద్దేశంతో రైతులకు ఈ అవకాశం కల్పిద్దామనే ఉద్దేశంతో, అలాగే మన జిల్లాలో ఉండేటటువంటి కొత్త ఆవిష్కరణలు ఆవి కనిపెట్టే వాళ్ళని ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ క్రమ కార్యక్రమాన్ని మన జిల్లాలో చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మన జిల్లాకు సంబంధించిన జిల్లా కోఆర్డినేటర్ నరేందర్ ఒక పరికరాన్ని కనిపెట్టారు. అలాగే ఇట్లాంటి పరికరాలు చాలామంది రైతులు, చాలామంది మనుషులు, చాలామంది వ్యక్తులు మన జిల్లాలో కూడా తన సొంతగా తయారు చేసుకొని వాడుకుంటున్నటువంటి విషయాన్ని మిగతా ప్రజలందరికీ కూడా వాళ్ళ ఆవిష్కరణల్ని తెలిపే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి నరేందర్ గారు చెప్పేటటువంటి విషయాల్ని ఈరోజు మన ప్రోగ్రాంలో విందాం.
సార్ నమస్కారం అండి. నా పేరు జాడి నరేందర్. ఆ, Telangana state innovation cell district coordinator. నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుండి మాట్లాడుతున్నాను. ఆ, తెలంగాణ స్టేట్ తెలంగాణ గవర్నమెంట్ నుండి తెలంగాణ ఆ, స్టేట్ ఇన్నోవేషన్ సెల్ ఆ, తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఇన్నోవేషన్ ఇంటింటా ఇన్నోవేటర్గా ప్రతి ఒక్కరు ఎదగాలన్నది, ప్రతి ఒక్కరు ఇంటింటా ఇన్నోవేషన్ అంటే ప్రతి ఒక్కరు క్రియేటివిటీని బయటికి తీసుకురావాలన్నది ఒక ఉద్దేశంతో తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ వాళ్ళు అక్కడి నుండి ఒక స్కీమ్ను తీసుకురావడం జరిగింది. ఇదే ఇంటింటా ఇన్నోవేషన్ ప్రోగ్రామ్. ఈ ఇంటింటా ఇన్నోవేషన్ ప్రోగ్రాంలలో ప్రోగ్రాంలో భాగంగానే ఇక్కడ మనకి agriculture సంబంధించిన ఒక పని ఒక పనిముట్లు అనేది మనకి పరిచయం చేయడం జరుగుతుంది. ఇన్నోవేషన్ అంటే మీకు చూపించడానికి ఇది ఒక చిన్న నా వంతు ప్రయత్నంగా నేను మీ అందరికి తెలియజేయడానికి ఒకటి నా వంతు నేను చేస్తున్నాను అండి. ఇది water water Thums Up bottle అండి. ఈ Thums Up bottle Thums Up bottle ఇది మనకి గార్డెన్ పైపు, ఇది మనకి ఒక కట్టె. ఈ కట్టెని మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ థమ్స్అప్ బాటిల్ పైన కట్ చేసినామండి. ఇక్కడ ఈ క్యాప్ని కూడా తీసేసినాం. ఇది తీసేసి ఒక గార్డెన్ పైప్ని మనం ఫిక్స్ చేసుకున్నాం. ఇది మనకి అందరికీ అందుబాటులో దొరికేదే. ఇది తాగి పాడేసి అటువంటి వాటర్ బాటిల్ని మనము దీన్ని ఉపయోగించుకుంటున్నాం. ఇది కట్టె మనకి దడిలో అక్కడ ఇక్కడ మనకి అందరికీ దొరుకుతుంది, అందుబాటులో ఉండేది. ఈ పైప్ కూడా మనం తీసుకొచ్చుకొని ఇక్కడ వాటర్ పైప్ అది ఇది తీసుకొని ఏదో యూజ్ చేస్తూ ఉంటాం. మిగతా చిన్నగా ఏదైనా అయితే పడేస్తాం. అదే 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 క్రమంలో మనం ఒక చిన్న ఇన్నోవేషన్ అండి. ఇది ఏంటిదంటే మనం ఒక చెట్టు దగ్గర చెట్టు దగ్గర నుండి విత్తనాలు వేయడం కానీ, లేకపోతే ఎరువులు వేయడం కానీ, యూరియా వేయడం కానీ, ఇలా మనం రకరకాలుగా మనము చేంజ్ చేయడం కానీ, అంటే ఇది మనము చెట్టు ఎదుగుదలకి ఇది మనం చాలా ఉపయోగపడుతుంది. ఇది ఏంటిదంటే ఇది ఈ ఈ రకంగా మనము ఒక వాటర్ బాటిల్ని ఈ రకంగా మనం తయారు చేసుకొని ఇందులో ఎరువు కానీ విత్తనాలు కానీ యూరియా కానీ వేసుకొని ఇది ఫుల్ చేసుకున్న తర్వాత ఇది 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 మనం నిండిన తర్వాత మనకి ఎక్కడైతే చెట్టు కావాలో ఆ చెట్టు మొదట్లో మనకి ఎగ్జాక్ట్ మనకి ఎంత కావాలో అంతే అనుకొని జస్ట్ ఇది ఈ ఈ పైన ఉన్నటువంటి కట్టెని ఈ మూత దగ్గర ఈ దగ్గర జస్ట్ ఇట్లా కొద్దిగా పైకి ఇట్లా కొట్టుకుని ఇట్లా ఇట్లా జస్ట్ ఎంత కావాలో అదే విధంగా ఆ సైజు మనం అనుకొని ఇట్లా జస్ట్ కొంచెం పైకి లేపి ఇట్లా ప్రెస్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు ఆ చెట్టు మొదట్లో మనకి ఎంత కావాలో ఎంత దూరం కావాలో ఆ ఆ డిస్టెన్స్ అనేది ఆ దూరాన్ని మనకు కావాల్సినటువంటి మోతాదు ఏమాత్రం అనుకున్నామో అది ఆటోమేటిక్గా ఆ చెట్టు మొదట్లో పడిపోతుందండి. ఇది జస్ట్ ఒక ఇన్నోవేషన్. ఇన్నోవేషన్ అంటే ఇదే, మనం కొత్తగా కనుక్కున్నటువంటి మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరికరాలతోటి మనం ఇది చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మనకు ఉన్నటువంటి తక్కువ సమయంలో ఎక్కువ సమయం పట్టేదాన్ని తక్కువ సమయంలో మనకు ఉన్నటువంటి పరిసరాల్లో దొరికేటువంటి సామా అంటే ఐటమ్ పరికరాలని తీసుకొని మనం చే మనకు అనుకూలంగా తయారు చేసుకున్నటువంటి పరికరాలని ఉపయోగించుకున్నటువంటి దాన్ని ఇన్నోవేషన్ అంటారు. ఈ ఇన్నోవేషన్ ఎవరైనా చేసుకోవచ్చు, అంటే చదువుకున్న వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా. అంటే ప్రాబ్లం అంటే ఒక సమస్యను బట్టి ఆ సమస్యను వెలికి తీసి ఆ సమస్యను ఏ విధంగా అయితే మనం దాన్ని కనుగొన్నటువంటి పరికరాన్ని దాన్ని ఇన్నోవేషన్ అంటారు. ఇది తీసుక ఇది ప్రజలకి అందరికీ ఉపయోగపడేటువంటి పడేటువంటి ప్రాబ్లమ్ని మనం తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి ఆ బయటికి తీసుకొచ్చిన దాన్ని ప్రజలకు పది మందికి పంచి ఆ పది మందికి పంచిన పది మందిల కష్టాన్ని సుఖాన్ని మన అందరికీ తెలియజేసుకునే విధంగా మన అందరికీ ఉపయోగపడే విధంగా మనం ఒక చిన్న ఇన్నోవేషన్ అనేది చేసుకుంటున్నామండి. ఈ ఇన్నోవేషన్ చేసుకునే క్రమంలోనే తెలంగాణ గవర్నమెంట్ ఈ మనకు మనకు ఉన్నటువంటి ఉన్నటువంటి స్కీమ్స్ కానీ లేకపోతే అన్ని రకాలుగా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. ఇది తీసుకొచ్చి ఇది బయటికి తీసుకొచ్చిన వాళ్ళని మనకి ఒక ఇండస్ట్రీ పారిశ్రామికవేత్తగా ఎదుగుదల కోసం కూడా ఇది గవర్నమెంట్ మనకు సపోర్ట్ చేస్తుంది. Telangana state innovation cell industry department వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారండి. ఇందులో ఇందులో మనకి మీ మన దగ్గరలో ఉన్నటువంటి జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుండి కానీ ఇంకా ఎక్కడి నుంచి అయినా కూడా మన ఊళ్ళల్లో ఉన్నటువంటి సమస్యల నుండే మనం కనుగొనే అటువంటి పరికరాలనే దీన్నే ఇన్నోవేషన్ అంటారు. కొత్తగా కొత్తగా కనుగొనే అటువంటి ప్రాబ్లం అంటే మనకు ఉన్నటువంటి సమస్యని మనం వెలుగు తీసుకొచ్చుకునే వాటిని ఇన్నోవేషన్ అంటారు. ఇది మనకి ఎక్కడైనా కావచ్చు. ఇది మీ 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 దగ్గర ఉన్నటువంటి ఎవరైనా ఎవరైనా ఏదో ఒకటి మీరు కనుగొన్నటువంటి పరికరాలని మాకు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం. ఇది agriculture డిస్ట్రిక్ట్ agriculture ఆఫీస్ గారి ఆధ్వర్యంలో ఏ చిన్న ఒక పరికరాన్ని అనేది మేము చిన్నగా మేము తయారు చేసి చూపించడానికి ఇన్నోవేషన్కి ఒక agriculture పనిముట్టు లాగా మేము దీన్ని ఉపయోగిస్తున్నాము. అదేవిధంగా Telangana government Telangana state innovation cell నుండి మనకు ఉన్నటువంటి ఇటువంటి పరికరాలు ఎవరైనా అంటే మన ఉన్నటువంటి agriculture అంటే వ్యవసాయం చేసుకునేటువంటి మన రైతుల సోదరుల దగ్గర నుంచి అమ్మలు, అక్కలు, ఎవరైనా కూడా సోదరుల నుంచి ఎవరైనా ఇటువంటి పరికరాలు మనం ఎవర ఎవరైనా మీరు ఊళ్ళల్లో మీరు వెల్డింగ్ చేసుకొని ఏదన్నా ఒకటి మీరు మీకు అనుకున్నట్టు క్రియేటివిటీ చేసుకొని, అంటే తయారు చేసుకున్నటువంటి వస్తువుల్ని వెలుగు తీసుకొని వెలుగు తీసి అది గవర్నమెంట్ మనకి సపోర్ట్ చేస్తుంది. దానికి ఒక పేటెంట్ అంటే పేటెంట్ అంటే మనం మన మన ఐడియాని వేరే వాళ్ళు ఎవరు కాపీ చేయకుండా మనమే ఈ ఐడియాని డెవలప్మెంట్ అంటే పెంపొందించే విధంగా గవర్నమెంట్ దీనికి దీన్ని ఇండస్ట్రీ పెట్టే విధంగా కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. అందులో భాగంగానే మీ మీకున్నటువంటి ఈ ఎవరైనా పరికరాలు కనుగొన్న వాటిని మాకు చెప్పండి, మాకు తెలియజేయండి. దానికి మా గవర్నమెంట్ నుంచి అదేవిధంగా నా సెల్ నెంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా నాలుగు ఒకటి ఒకటి ఎనిమిది ఏడు ఎనిమిది, ఇది నా సెల్ నెంబర్ అండి. ఇటువంటి పరికరాలు మీరు ఎవరైనా కూడా కనుగొంటే నా నెంబర్ తెలియజేయండి. అదేవిధంగా నా తెలియచేయలేని క్రమంలో ఇప్పుడు మనకి మండల లెవెల్లో agriculture ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకి తెలియజేసినా కూడా జిల్లా అధికారికి agriculture ఆఫీసర్కి ఎవరికి తెలియజేసినా కూడా మేము మీ దగ్గరికి వచ్చి దీన్ని పెంపొందించే విధంగా మీకు అభివృద్ధి అభివృద్ధి చేసే దిశగా మీ మా వంతు గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి స్కీమ్స్ కానీ ఇలా పెంపొందించే విధంగా అందించే దిశగా దీన్ని ఎలా చేయాలో మా ఆధ్వర్యంలో మీ అందరికీ సహకారం సహకార సహాయం చేసే విధంగా మా మా నుంచి మీకు అన్ని విధాలుగా మేము తోడ్పడతాం.